నా పేరు పీవీఆర్ అండి. భారతీయ జనతా పార్టీ నాగారం డివిజన్ ఫైవ్ ప్రధాన కార్యదర్శి. ముందుగా టీవీ టెన్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, పెద్దలకు, నా తోటి మిత్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన నాగారం డివిజన్ ఫైవ్ ప్రజలు నూతన సంవత్సరంలో శుభ అందరికీ శుభం కలగాలని, సంతోషంగా నూతన సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాష్ పోతంశెట్టి వెంకటేశ్వరరావు.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మున్సిపాలిటీ జిహెచ్ఎంసీకి మారిన తర్వాత ఈ డివిజన్కు ఈ స్ట్రెంత్ ఎక్కువ ఉందని మన ధర్నా కార్యక్రమం బీజేపీ తరఫున ధర్నా కార్యక్రమం చేపట్టారు.
అవును,
వాటి మీద ప్రభుత్వం రెస్పాండ్ ఏమైనా ఎలా అయిందని చెప్పు.
మా పోరాటం మేము చేస్తున్నామండి. మా అధ్యక్షుల వారైతేంది, నా శ్యామ్ సుందర్ గారు అయితేంది, లక్ష్మి గారు, మా చైర్మన్, మాజీ చైర్మన్ చంద్రారెడ్డి గారు, వీరందరి ఆధ్వర్యంలో మేము చాలా కార్యక్రమాలు చేశాము. మన నాగారం పాత మున్సిపాలిటీ ఏదైతే ఉందో ఆ మున్సిపల్ డివిజన్గా మార్చిన తర్వాత జిహెచ్ఎంసీలో ఫ్రీ వాటర్ ఎలా ఇస్తున్నారో మన ప్రజలకు కూడా మన డివిజన్ ఫైవ్ జిహెచ్ఎంసీలో కలిసిన తర్వాత వాళ్ళు కూడా ఫ్రీ స్కీమ్లో భాగస్వాములు కావాలని మొన్న పెద్ద ప్రోగ్రాం పెట్టుకొని మున్సిపల్ నుంచి, సార్ మున్సిపల్ అంటే డివిజన్ డివిజన్ నుంచి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి మన చైర్మన్ గారు అయితేంది, మన బీజేపీ అధ్యక్షులు నాగరాజు గారి ఆధ్వర్యంలో వాటర్ బోర్డుకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వారు కొద్దిగా సమయం ఇవ్వండి, అందరికీ స్కీము వర్తించే విధంగా ప్రయత్నం చేస్తామని వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
రోడ్లంతా ఎక్కడెక్కడ బా బాగాలేవు, డ్యామేజ్ బాగా అయింది. ఆ రోడ్డు వ్యవస్థ కూడా ఇది చేస్తలేరు కాంగ్రెస్ గవర్నమెంట్ అని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. వాటి మీద ప్రభుత్వంకి స్పంది చెప్తే వాళ్ళు ఏం స్పందించారు?
అవునండి, ఇప్పుడు వారి దృష్టికి కూడా తీసుకుపోయాము. ఇంతకుముందు కమిషనర్ భాస్కర్ రావు గారు ఎవరైతే ఉన్నారో వారి దృష్టిగా తీసుకెళ్ళాము. తీసుకెళ్తే జిహెచ్ఎంసీలో కలిపామండి, చెక్ పవర్ మాకు లేదు. సో కాబట్టి కొత్త కమిషనర్ వచ్చిన తర్వాత ఎవరైతే ఉన్నారో వారికి ఒక ఆర్గ్యు వినతి పత్రం ఇవ్వండి, వారు చూస్తారని వారు తప్పుకోవడం జరిగింది. సో ఇంకొక ఐదు సంవత్సరాలు మన మున్సిపల్ ఉంటే బాగుండేదని మా కోరిక. ఎందుకంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల నుంచి చాలా మంది ఉన్నారు, వాళ్ళకు రోడ్లు లేకుండా, వసతులు లేకుండా, నిత్యావసర వసతులు వసతులు రోడ్లు, నీరు, డ్రైనేజ్ ఇవన్నీ ఇలాంటివి ఏమీ లేవు వాళ్ళకు. ఐదు గ్రామాలు డివిజన్లో కలిపారండి. సో వారికి ఇమీడియట్లీ రోడ్డు వసతి కానీ, నీళ్లు కానీ, మంచినీళ్ళ వసతి కానీ, ఇలా డ్రైనేజ్ వ్యవస్థ డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేదు. సో ఇవన్నీ ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో వారు ఇమ్మీడియట్లీ గ్రామ వ్యవస్థలో ఎవరు మున్సిపల్ వ్యవస్థగా మారిందో దాని తర్వాత కూడా డెవలప్ కాలేదు అది. ఆ వ్యవస్థ మున్సిపల్ వ్యవస్థ నుంచి గ్రామ వ్యవస్థ, గ్రామ వ్యవస్థ నుంచి మున్సిపల్ వ్యవస్థ, మున్సిపల్ వ్యవస్థ నుంచి జిహెచ్ఎంసీలో కలిపారు. అప్పుడు గ్రామ వ్యవస్థ ఎలా ఉందో ఇప్పటికి కూడా జిహెచ్ఎంసీలో కలిసిన తర్వాత కూడా సేమ్ అలాగే ఉన్నది. డెవలప్మెంట్ ఏం లేదు. ఏమంటే ఇప్పుడు వాళ్ళు మా దగ్గర డబ్బులు లేవండి అని చేతులు.